ఒక చిన్న మాట చెప్తాను, నన్ను ఏమనుకున్నా పర్వాలేదు, నాకైతే చెప్పాలనిపించింది చెప్తాను. ఇప్పుడు భర్త ఆఫీస్ నుంచి రాగానే ఇంట్లో ఎన్ని ఎన్ని గొడవలు, ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా అవన్నీ పక్కకు పెట్టి, భర్తకు కూడా ఆఫీసులలో ఎన్నో గొడవ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అవన్నీ చూసుకొని చేసుకొని వచ్చేవరకే టైర్డ్ అన్నది వచ్చేస్తుంది. అలాంటప్పుడు మీరు మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాసేపు పక్కన పెట్టి భర్తకు ఒక గ్లాసు మంచినీళ్ళు తెచ్చి ఆఫీసులో ఎలా జరిగింది ఏంటని టైం కేటాయించి వాళ్ళతో ఫ్రీగా మాట్లాడితే వాళ్ళకు వాళ్ళ మనసులో ఉన్నది చెప్తారు కదా, వాళ్ళకు రిలీవ్గా అనిపిస్తుంది. వాళ్ళు కూడా మీతో టైం పాస్ చేస్తారు, పిల్లలతో పిల్లలకు టైం కేటాయించి మాట్లాడతారు కదా. వాళ్ళు రాగానే మూడ్ అవుట్గా ఉన్నప్పుడు మీరు మూడ్ అవుట్గా ఉండి వాళ్ళు సమాధానం చెప్పకపోతే మీరు గొడవ పడి అది పడుతూ ఉంటే మీ ఇద్దరికి గొడవల వల్ల పిల్లలు డిస్టర్బ్ అవుతారు అన్నమాట. భర్త ఇంటికి వచ్చినప్పుడు మీకు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మన ఆడవాళ్ళమే సంపాదించుకోవాలి కాబట్టి వాళ్ళు ఎన్ని ప్రాబ్లమ్స్లో ఉన్నా కూడా అవన్నీ మనం పక్కన పెట్టి వాళ్ళని చిరునవ్వుతో పలకరించి వాళ్ళకు ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇచ్చి వాళ్ళకు టైం కేటాయించి వాళ్ళతో ఫ్రీగా ఓపెన్గా మాట్లాడటానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను అన్నది నేను చెప్పింది ఎలా కనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఒక మాట చెప్పనా, ఒక ఆడదానికి ఓర్పు, సహనం, కోపం, భయ భయం, బాధ్యత, జాగ్రత్త ఇవన్నీ ఉంటాయి. అన్నిటికంటే ఎక్కువ ఉండేది ఓర్పు, సహనం, జాగ్రత్త అన్నమాట. తన పుట్టింట్లో ఎలా ఉన్నా కూడా తన బాధ్యతలు తన అమ్మ నాన్న, తన తోడబుట్టిన వాళ్లకు ఉంటుంది కాబట్టి పుట్టింట్లో తను ఎలా ఉన్నా కూడా తనకి బాధ ఉండదు. కానీ అత్తారింట్లో అడుగు పెట్టినాక ఆ బాధ్యతలు, ఆ ఇంట్లో కోడలుగా అడుగు పెట్టినాక అందరి బాధ్యతలు తన మీదే పడుద్ది కాబట్టి తనకు జాగ్రత్త, అప్పుడు తన జాగ్రత్తను నేర్చుకుంటుంది. జాగ్రత్తగా ఎలా ఉండాలి, ఎలా ఈ కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా జాగ్రత్తలు పడాలి, ఎలాంటి అడుగులు వేస్తే నేను ఈ కుటుంబాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతాను అని అప్పుడు తనకు ధైర్యం తెచ్చుకొని, తనకు తను ఓర్పు తెచ్చుకొని, తనకు తన సహనాన్ని తెచ్చుకొని, అందరూ ఎన్ని మాటలు అన్నా కూడా అవన్నీ పట్టించుకోకుండా తన ఇది నా ఇల్లు, ఇది నా కుటుంబం, ఇది నా వాళ్ళు, ఇది నా పని అని అన్నిటిని ఓపిక పట్టుకొని తను చేసుకుంటూ పోతుంది అంటే వాళ్ళకు భయపడి కాదు. తన ఒక కోడలుగా అడుగుపెట్టినప్పుడు ఓర్పు అన్నది ఎక్కువగా ఉండాలి. తన పెంపకానికి, తన పుట్టుకకు మచ్చ రాకూడదు, తన పెంపకం కరెక్ట్ కాదు అని పేరు రాకూడదు అనే తన ఓర్పుని, తన ధైర్యాన్ని, తన అన్నిటినీ తెచ్చుకొని తట్టుకుంటుంది అంటే మీకు భయపడి కాదు ఫ్రెండ్స్. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీకు ఒక చిన్న మాట చెప్పుదామని వచ్చినాను. మొన్న ఒకరు మా రిలేటివ్ అంటే మా చుట్టాలల్లో ఒకరు అడిగారన్నమాట, మీ ఆయన పెళ్ళైన కాడి నుంచి నీకు ఇచ్చిన పెద్ద గిఫ్ట్ ఏంటి అని అడిగారు. అప్పుడు నేను వాళ్ళకు ఏ సమాధానం చెప్పాను అంటే, మా ఆయన నాకు ఇచ్చిన రెండే రెండు గిఫ్ట్లు అయ్యే నాకు చాలా పెద్ద గిఫ్ట్లు అన్నమాట అని నేను వాళ్ళకు సమాధానం చెప్పినాను. మా ఆయన ఇచ్చిన పెద్ద గిఫ్ట్ ఏంటో అంటే, నా మీద నమ్మకం, నా గురించి ఎవ్వరు ఏది చెప్పినా కూడా నా భార్య ఏంటో నాకు తెలుసు, నువ్వేంది చెప్పేది అన్న నమ్మకం నా మీద ఇచ్చిండు. ఇంకొకటి రత్నాలు లాంటి ఇద్దరు పిల్లల్ని ఇచ్చిండు. ఇది చాలదా ఈ జన్మకు ఆయన నాకు ఇచ్చిన పెద్ద గిఫ్ట్ అని నేను వాళ్ళకు సమాధానం చెప్పినాను అన్నమాట. ఒకరి మీద ఒకరికి ఎప్పుడూ సరే నమ్మకం అన్నది చాలా ముఖ్యం. అప్పుడే వాళ్ళ జీవితం అందంగా ఉంటుంది. ఈ గిఫ్ట్లలో దాంట్లలో ఏమీ ఉండదు. మన మీద మనకు నమ్మకం అన్నది ఉండాలి, అది భార్యకైనా భర్తకైనా సరే. అప్పుడే జీవితం అన్నది అందంగా చాలా హ్యాపీగా ఉంటుంది అన్నమాట. నేను చెప్పింది ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.